కాంగ్రెస్‌లోకి అసలు RSS ఎలా జొరబడ్డది? ఏ టైంలో జొరబడ్డది?
అంటే ప్రత్యేకంగా కాంగ్రెస్‌లోకి RSS ఎప్పుడు జొరబడ్డది, టైం ఏంటి చెప్పలేము. కానీ 1920 సందర్భంగా 1925లో RSS పుట్టినప్పటి నుంచే ఆర్ఎస్ఎస్లోని కార్యకర్తలు అన్ని పార్టీల్లో చేరారు.
సందర్భం ఏమైనా ఉందా?
వాళ్ళకు రాజకీయ పార్టీ అంటే ఏమి లేదు కాబట్టి అనేక పార్టీల్లో చేరారు. అందులో కాంగ్రెస్లో ప్రధానంగా వాళ్ళు అప్పుడున్నది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీయే కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా RSS కార్యకర్తలు చేరారు. రాజకీయంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు, భావజాల పరంగా వాళ్ళు ఆర్ఎస్ఎస్తో ఉన్నారు. రాజకీయంగా కేసీఆర్తో ఉంటారు, టీఆర్ఎస్లో ఉంటారు, భావజాల పరంగా ఆర్ఎస్ఎస్తో ఉంటారు, రాజకీయంగా తెలుగుదేశంలో, అట్లా అన్ని పార్టీలో చేరారు. అలా చేరడం వల్ల తర్వాత ఒక పార్టీ ఏర్పడడం వల్ల జనసంఘ అనే పార్టీ ఏర్పాటు చేయడం వల్ల చాలామంది జనసంఘంలోకి వచ్చారు. రాకుండా అదే పార్టీలో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయా పార్టీలో ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బీజేపీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు అప్పటికి ఇప్పటికీ కూడా చాలామంది ఉన్నారు. అయితే నేను అనేది ఏంటంటే ఆ రోజు చేరారు కాబట్టి వాళ్ళు RSS వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారని కాదు. నేను అనేది ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబంలో RSS భావజాలంతోనే పెరుగుతాడంటున్నా.
ఓకే.
కుటుంబంలో ప్రతి వ్యక్తి ప్రశ్నించడం మానేసిన వ్యక్తి RSS భావజాలంతో పెంచుతారు కుటుంబం. ఆర్ఎస్ఎస్కు చాలా ఈజీగా డెవలప్ అవ్వడానికి కారణం ఏంటంటే భారతదేశంలో ప్రతి కుటుంబం RSS భావజాలంతో ఉంటుంది. మతోన్మాద భావజాలంతో ఉండకపోవచ్చు, కానీ బీజాలు ఉంటాయి, మత బీజాలు ఉంటాయి అక్కడ. ఆ మత బీజాలను ఉన్మాద స్థితికి తీసుకెళ్తుంది RSS. చాలా ఈజీగా మత బీజాలు ఉన్న వాళ్ళను తన వైపు లాక్కోవడానికి ఆర్ఎస్ఎస్కి ఈజీ. కాబట్టి ఆ భావజాలము కాంగ్రెస్లో ఉన్న ఉంటుంది, బీజేపీ RSS భావజాలం తెలుగుదేశంలో ఉన్న ఉంటుంది, ఏ పార్టీలో ఉన్నా ఆ భావజాలం అనేది ఉంటుంది. ఫలానా టైంలో చేరారని ఖచ్చితంగా ఉండకపోవచ్చు, కానీ అన్ని పార్టీల్లో వచ్చేది ఇక్కడి నుంచే కాబట్టి చాలా ఈజీ అవుతుంది. అందుకే అంటున్నా, ప్రశ్నించడం వాళ్ళలో మొదలైతే అటువైపు వెళ్ళరు వాళ్ళు. అటువైపు వెళ్లకుండా వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటారు, అవతల వాళ్ళని ప్రశ్నిస్తారు, జ్ఞానం వికసిస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్ళరు అటువైపు.